హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయినప్పటి నుంచి ఇంటికి వచ్చేదాకా దేవా ఎక్కడ, దేవా ఎక్కడ, దేవా ఎక్కడ అని హరివర్ధన్ని బాగా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. నాన్న ఎన్నిసార్లు అడిగినా కూడా దేవా గురించి మీరు చెప్పడం లేదు ఏంటి, ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటున్నారు, అసలు దేవా ఎక్కడికి వెళ్ళారు, మీరేమైనా అన్నారా, మీరేమైనా పంపించేశారా అంటూ మాట్లాడుతూ ఉంటుంది. అదంతా కాదమ్మా, నువ్వు ముందు ఇంట్లోకి పద అనేది అంటూ ఉంటే, నాన్న ముందు మీ ఫోన్ ఇవ్వండి, మీ ఫోన్ ఇవ్వండి నాకు అని అయితే గట్టిగా అరిచి, ఇక హరివర్ధన్ ఫోన్ ఇవ్వకపోయేసరికి అలంకృత ఫోన్ తీసుకొని దేవాకి ఫోన్ చేస్తుంది. అప్పటి వరకు దేవా మిథున విషయంలో ఆలోచిస్తూ తన జ్ఞాపకాలతో వాళ్ళిద్దరు కలుసున్నవి ఇవన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఒక్కసారిగా మిథున ఫోన్ రాగానే ప్రాణం ఎటో వెళ్ళిపోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టుగా అనిపిస్తుంది. మిథున అన్న పదం చూడగానే దేవాకి ఎక్కడ లేని సంతోషం అయితే వచ్చేస్తుంది. ఇక ఆల్మోస్ట్ ఫోన్ లిఫ్ట్ చేసి మిథున ఎలా ఉంది ఏంటి అని అడిగి తెలుసుకుందాము అనుకునే లోపే హరివర్ధన్కి ఇచ్చిన మాట గుర్తుకు వచ్చి మౌనంగా ఉండిపోతాడు. ఇక దేవ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో అందులో నా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం ఏంటి, అసలు ఏదో జరిగింది, ఏదై ఉంటుంది, అసలు కారణం ఏంటి అని అయితే అనుకుంటూ మిథున చాలా రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటుంది ఇంట్లోంచి బయటకు వెళ్ళడానికి. కానీ హరివర్ధన్, లలితమ్మ వీళ్ళందరూ ఏం చేస్తారంటే, మిథున ఇప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చావమ్మా, కొంచెమైనా కోలుకొని అప్పుడు వెళ్దువులే అని అయితే అంటూ ఉంటే, లేదమ్మా మీరు చెప్పడం లేదు, దేవ అసలు నేను ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తానా అని ఎదురెదురు చూస్తూ ఉంటాడు. అటువంటి దేవ నా కోసం రాలేదు అంటే ఏదో జరిగిందనే కదా అర్థం, ఏం జరిగిందో చెప్పండి, నాకు ఇలా జరగడానికి కారణం మీరు దేవ అనుకుంటున్నారు కదా, అలా కాదమ్మా, ఇదేదో యాక్సిడెంటల్గా జరిగిపోయింది, ఎవరో దేవాన్ని చంపడానికి వచ్చారు అంటే దేవా ప్రమాదంలో ఉన్నట్టే కదా, మీకు ఆ విషయం ఎందుకు అర్థం కావడం లేదు, దేవా ప్రమాదంలో ఉంటే దేవా ప్రాణానికి ఏమైనా అపాయం జరిగేలాగుంటే నేను ప్రాణాలతో ఉంటానని మీరెలా అనుకుంటున్నారు, నాకు తెలిసి నా భర్త ఏదో పెద్ద ప్రమాదంలోనే ఉన్నట్టున్నాడు, మీరు అందుకే నన్ను పంపించడం లేదు కదా అని అయితే అంటుంది. అలా ఏం లేదమ్మా, దేవా బాగానే ఉన్నాడని లలితమ్మ చెప్పినా కూడా మరి ఎందుకు రావడం లేదు, మన ఇంట్లో దేవా ఎందుకు లేడు, ఎందుకు రావడం చెప్పండి నాన్న, మీరే ఏదో అన్నారు కదా, మీకే మీకు మొత్తం తెలుసు నాన్న, కావాలనే ఇదంతా చేస్తున్నారు, ఎక్కడ దేవా వల్ల నాకు ప్రమాదం జరుగుతుందో అని మీరే దేవాని ఏదో మాట్లాడి పంపించేశారు కదా, మీరు ఇలా చేస్తారని అసలు అనుకోలేదు, మా దేవాన్ని అల్లుడుగా అంగీకరించినట్టే అంగీకరించి మీరు ఇంత దారుణానికి వడిగడతారా, నేను ఇంట్లో ఒక్క క్షణం ఉండను అంటూ మిథున పెద్ద పెద్దగా మాట్లాడుతూ ఉంటుంది. మిథున ఇప్పుడే హాస్పిటల్ నుండి వచ్చావు, ట్రీట్మెంట్ కూడా సరిగ్గా అవ్వలేదు, కొన్ని రోజులైనా కోలుకోవాలి కదమ్మా నువ్వు, దేవ మరలా వస్తాడులే అని చెప్పినా కూడా మిథున వినిపించుకోదు. అయితే ఒక్కసారి పిలిపించండి, పిలిపించి దేవ నా కళ్ళ ముందుకు వచ్చాడు అంటే మీ మాటలు నమ్ముతాను అయితే అంటే ఇక దేవాన్ని పిలిపించడానికి వీళ్ళు ఎవరు ఇష్టపడరు అనమాట. అంటే హరివర్ధన్ ఇష్టపడడు, వీళ్ళందరికీ ఇష్టమైనా కూడా ఆ త్రిపుర రాహుల్కి అలాగే హరివర్ధన్కి ఇష్టపడరు అనమాట.
అయితే మిథున చూస్తుంది చూస్తుంది ఎన్నిసార్లు ఫోన్ చేస్తుందో దేవాకి, ఫోన్ లిఫ్ట్ చేయడు. నైట్ మొత్తం ఎదురు చూస్తుంది, మీ దేవా వస్తాడేమో వస్తాడేమో, నిద్ర కూడా పోకుండా. అయితే హరివర్ధన్ పడుకో అమ్మా, మెడిసిన్స్ వేసుకో అంటే నాకు భోజనము వద్దు, నాకు మెడిసిన్స్ వద్దు, నాకు దేవానే కావాలి, దేవా కావాలి నానా, దేవా లేకపోతే నేను ఉండలేను నానా, మీరు ఈ బ్రతికించిన ఈ ప్రాణం కూడా దేవా లేకపోతే పోతుంది నానా అని అయితే చెప్తూ ఉంటుంది. అయితే హరివర్ధన్ మిథున దగ్గర కూర్చున్నట్టు కూర్చొని అట్లా కళ్ళు మూస్తాడు. అయితే మిథున ఆటో బుక్ చేసుకొని వెళ్ళిపోతుంది దేవా దగ్గరికి నిద్ర లేసేసరికి. అయితే ఈలోపు ఇంట్లో వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, దేవ వాళ్ళ ఇంట్లో వాళ్ళు అసలు ఏంట్రా ఏం జరిగింది ఏంటి, మిథున అంత పెద్ద ప్రమాదం నుండి బయటపడింది కదా, అసలు హాస్పిటల్లో కూడా నువ్వే ఉండాలి, తనకు కొంచెం ధైర్యంగా అంతా ఉండేది, అసలు ఏంటి నువ్వు ఇలా ఉన్నావు, ఏదో జరిగింది ఏంటో చెప్పు అంటే చెప్పరనమాట. సూర్యకాంతం ఉండి అదేంటబ్బా అంత ప్రేమ చూపించేసి మిథున నా ప్రాణం అది ఇది అనేసి ఇప్పుడు ఇదేంటి ఇలా అన్నావు ఇలా ఉన్నావు, ఏదో జరిగింది ఏం జరిగింది అని అయితే చెప్తూ ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు సూర్యకాంతము డైరెక్ట్గానే ఆదిత్యని అడిగేసింది కదా, నువ్వే కదా కావాలని ఆ రోజు ఆ కిల్లర్ని తీసుకొచ్చావు, నేను చూశానులే మొత్తం అని. ఇక ఈ ఆదిత్య కూడా కిల్లర్ లాగా ఫోన్ చేసి నువ్వు ఈ విషయంగా ఎవరికైనా చెప్పావని చంపేస్తారని కూడా బెదిరిస్తాడు. అందువల్ల నేను నోరు మూసుకుని మౌనంగా ఉండిపోతుంది అనమాట. ఇక దేవ ఎంతసేపటికి చెప్పకపోయేసరికి ఇలా కాదురా అని సత్యము శారదమ్మ ఇద్దరు కలిసి దేవాని హరివర్ధన్ ఇంటికైతే తీసుకుని వెళ్ళడానికి సిద్ధమ సిద్ధమవుతూ ఉంటారు. పద అని చేపట్టుకొని లాక్కుని పోతూ ఉంటే దేవా చెప్పేది కూడా వినిపించుకోదనమాట. అప్పుడే మిథున ఆటోలో దిగి ఎంట్రీ ఇస్తుంది. మిథునను చూడగానే దేవా ఫేస్ చూడాలి, వెయ్యి బల్బుల లైట్ ఒకేసారి వచ్చినట్టుగా. అంటే మిథున ఇలా వస్తుంది అని అనుకోడు, ఎందుకంటే చాలా పెద్ద ప్రమాదం నుండి బయటపడింది కదా, ఎన్ని దేవుళ్ళకు మొక్కాడో, ఎన్ని కష్టమైన మొక్కులు తీర్చుకున్నాడు, అమ్మవారి దయ వల్ల మిథున బాగానే ఉందని అయితే అనుకుంటూ ఉంటాడు. కానీ మిథున వచ్చి ఏంటి దేవా నువ్వు నా పక్కన ఉండాలి కదా, నేను కళ్ళు తెరుస్తానా లేదని నువ్వు నా కోసం ఎదురు చూస్తూ ఉండాలి కదా, నన్ను అలా ఎలా వదిలేసి వచ్చేసావు దేవా, నువ్వు లేకుంటే నేను ఉండగలనా, నన్ను ఎలా వదలాలనిపించింది, మా నాన్న ఏమైనా అన్నాడా నిన్ను అంటే అన్నిటికీ మౌనంగానే ఉంటాడు. స్టార్టింగ్లో ఎలా మౌనంగా ఉంటాడు ఇప్పుడు కూడా అట్లనే మౌనంగా ఉంటాడు. దేవా నోరు తెరిచి చెప్పు ఏం జరిగిందో అంటే మేం కూడా అడుగుతున్నాం మిథున ఏమైందో ఏంటో అని, కానీ మీరు నోరే మెదపడం లేదు. ముందు మిథున ఇంట్లోకి రామ్మ, నువ్వు ఎక్కువసేపు నిల్చోకూడదు అని చెప్పని శారదమ్మ మిథునని తీసుకొని ఇంట్లోకి వెళ్తుంది. అయితే దేవ మాత్రం మౌనంగా అట్లనే ఉంటాడు. అంటే దేవ మిథునని చాలా సంతోషంగా తను పెద్ద ప్రమాదం నుండి బయటపడింది అమ్మవారి దయ వల్ల అన్నట్టుగా సంతోషంతో మిథునను చూస్తూ ఉంటాడు. మిథున కూడా కళ్ళు ఆర్పకుండా దేవాన్ని చూస్తూ ఉంటుంది. శారదమ్మ వీళ్ళందరూ పలకరిస్తున్నా కూడా దేవానే చూస్తూ ఉంటుందన్నమాట. దేవా ఏం జరిగిందో చెప్పు దేవా, నేను ఇక్కడ నుంచి ఇక్కడే ఉంటాను అంటే దేవా వద్దు వద్దు అంటాడు. అదేంటి వద్దు అంటున్నావు, ఏదో జరిగింది కదా, నువ్వెందుకు చెప్పడం లేదు నాకు అని మిథున అడిగితే ఈ కారణాలు నేను చెప్పలేను, కానీ నువ్వు మాత్రం ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నువ్వు మీ నాన్న దగ్గరికి వెళ్ళిపో అని అయితే అంటూ ఉంటే మా నాన్న నిన్ను అన్ శాశ్వతంగా మిథునకి దూరం అయిపోమని చెప్పాడు కదా, శాశ్వతంగా దూరం అయిపో అంటే నా ప్రాణం వదిలేసుకోవడమే దేవా, నీకు అది అర్థమవుతుందా అంటే ఇక మిథున నోటి దగ్గర చెయ్యి అడ్డం పెట్టి మిథున అంత మాట అనకు అని దేవా అంటాడు. మరి ఎందుకు దేవా, మొన్ననే కదా నీకు చెప్పాను, నువ్వు లేకపోతే నా ప్రాణం పోయినట్టుగా అనిపిస్తూ ఉంది, నువ్వు నాకు దగ్గరగా ఉంటే నా ప్రాణం ఎంత ప్రమాదంలో ఉన్నా సరే నేను మరలా కోలుకొని తిరిగి రాగలను దేవా, నువ్వు నాకెప్పుడు దూరం అవ్వద్దు దేవా అని అయితే చెప్తూ చేతిలో చెయ్యేసి మరీ చెప్తూ ఉంటే ఇక దేవ ఏం చెప్పలేడు. అటు హరివర్ధన్కి మాట ఇచ్చేశాడు, నువ్వు నా కూతురు జీవితంలో ఉంటే ఒక తండ్రిగా వేడుకుంటున్నాను నిన్ను, నా కూతురు జీవితంలో ఉండకు, నువ్వు వెళ్ళిపో, ఇంకొకసారి నా కూతురిని ఇలాంటి పరిస్థితుల్లో చూసి తట్టుకునే శక్తి నాకు లేదు దేవా అని మంచిగా అడుక్కుంటాడనమాట. ఆల్మోస్ట్ కాళ్ళు పట్టుకొని బతిమలాడుకున్నట్టే అవుతుంది పాపం. ఒక తండ్రి బాధను చూడలేకే ఇక దేవ తన ప్రేమను చంపుకొని నేను ఇంక మిథునకు దూరంగా ఉంటానని చెప్పేశాడు. అప్పుడు దేవ మరలా స్టార్టింగ్లో మాట్లాడినట్టు మాట్లాడతాడనమాట. నాకు నీ మీద ఎటువంటి ప్రేమ లేదు మిథున, నేను రౌడీజాన్ని వదలలేను, నా వల్ల నీకు చాలా ప్రమాదాలు అయితే జరుగుతాయి, ఇక నువ్వు వీటన్నిటి గురించి వదిలేసేయి, నువ్వు మీ ఇంట్లో ఉండడమే సేఫ్ అంటే, ఏంటి దేవా మరలా మొదటికే వచ్చావు, నేను ఏ బంధం అయితే నిలబడాలని ఏ బంధం కోసం అయితే తాపత్రయం పడ్డానో, నీ మనసులో నా స్థానానికి పదిలం చేసుకోవాలని ఎంత తాపత్రయపడ్డానో, ఇప్పుడు నువ్వు మరలా మొదటికొచ్చావు అంటే నాకు ఇప్పుడు అనిపిస్తుంది నా ప్రాణం నిజంగా పోయున్నా కూడా బాగుండేదేమో, ఇలాంటి మాటలు నేను వినలేకపోతున్నాను దేవా అని అయితే అంటూ ఉంటే ఇక తను చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటే తనకి పెయిన్ వస్తూ ఉంటుందన్నమాట. శారదమ్మ వీళ్ళందరూ కంగారు పడిపోతూ ఉంటారు, అమ్మ మిథున అమ్మ మిథున అంటూ ఉంటే ఇక దేవా కూడా కంగారు పడిపోతాడు. నా మీద ప్రేమ లేదన్నావు కదా, మరి నువ్వెందుకు కంగారు పడుతున్నావు, నువ్వు నీ నేను నీ జీవితంలో ఉండకూడదు కదా, మరి అలాంటప్పుడు నా గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు అంటూ మిథున అడుగుతుంది. మిథున అడిగే మాటలకు సమాధానం చెప్పలేడు. మనసులో దాచుకోలేని చెప్పలేనంత ప్రేమ ఉంది, కానీ ఎవరో వల్ల నువ్వు లోపలే పెట్టేసుకొని నువ్వు ఎవరో కోసం నన్ను త్యాగం చేస్తున్నట్టుగా ఉంది ఇది. ప్లీజ్ దేవా, ఎన్ని రోజులు బ్రతుకుతామో తెలీదు, ఎన్ని రోజులు ఉంటామో తెలీదు, ఉన్నన్ని రోజులు ఇద్దరం కలిసే ఉందాం, కలిసే సంతోషంగా ఉందాం, కలిసే చచ్చిపోదాం, నన్ను వదిలేయొద్దు దేవా అని చాలా దీనంగా అడుగుతుంది మిథున. కానీ దేవా నాకు నిన్ను వదలాలని లేదు, నువ్వు నా ప్రాణం, నువ్వు లేకపోతే నా ప్రాణమే పోయినట్లుంటుంది అని చెప్పాలని ఉన్నా కూడా కేవలం హరివర్ధన్కి ఇచ్చిన మాట కోసం ఆగిపోతాడనమాట. ఇప్పుడు వీళ్ళిద్దరి విషయంలో విలన్ ఎవరు అంటే ఆదిత్య కాదు, ఇప్పుడు హరివర్ధనే. స్మూత్గా మాట తీసేసుకొని వీళ్ళిద్దరిని దూరం చేసేసాడు. మిథునేమో దేవాన్ని వదులుకోలేదు, అలానే దేవ వదులుకోవాలి అనుకున్నా కూడా వదలలేడు, అలానే కలిసి ఉండాలన్నా కూడా ఉండలేడు. అది ఒక రకంగా మాట ఇచ్చేశాడు. ఇక మిథునైతే నేను ఇక్కడ నుంచి వెళ్ళనంటే వెళ్ళను, మీరేం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు దేవాకు కూడా తెగేసి చెప్పేస్తుంది. ఇక మిథున ఉన్నా కూడా ఇక దేవ తనతో ఎక్కువ మూవ్ అవ్వలేడనమాట. క్లోజ్ దేవా దగ్గరకైతే మిథున చేరుకుంది, కానీ ఈ హరివర్ధన్